గతాన్ని విడిచి దేవుని చేరుకోవాలంటే ఇక్కడ బైబుల్ గ్రంథములో దేవుడు మనకి ఒక మార్గముగా చూపిస్తున్నాడు. గతాన్ని ఎవరు విడిచారు? దేవుని ఎవరు చేరుకున్నారు? గతాన్ని విడిచిన తర్వాత దేవుని చేరుకున్న తర్వాత, తండ్రి దగ్గరికి చేరుకున్న తర్వాత ఆయనకు కలిగిన ప్రతిఫలాలు ఏమిటి అనే విషయాన్ని దేవుడు ఈరోజు మనకి తెలియపరుస్తున్నాడు. ఆ గతాన్ని ఎలా అనుభవించాడంటే తండ్రి మాటను ధిక్కరించి మరీ అతను ఏం చేశాడు? విలాసాలకు అలవాటు పడ్డాడు. తండ్రిని బెదిరించాడు, అన్నదమ్మును తోసివేశాడు, దూరంగా వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆ బ్రతుకు ఏమైంది నాయనా? ఏమైంది తల్లి? ఏమైనా పందుల కొట్టులో ఆ పందు యొక్క తినే పొట్టునే తినవలసిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు, ఒకవేళ గతములో నువ్వు బాధ కలిగినవా, నీ యొక్క ఏదైనా విషయముల గురించి నువ్వు దేవుని మందిరాని కోసం రాకుండా నువ్వు మొండికేసావా? అయా గతములో నేను అడిగాను, దేవుడు నాకు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు, అందుకే నేను మందిరానికి రాను అని నువ్వు మొండికేసావా? అన్ని మానవేసుకో, దేవుడి దరి చేరుకో, దేవుని హక్కున చేరు. ఆయన పాదాలు చెంతకు చేరితే, గతాన్ని విడిచి నువ్వు ఆయన వద్దకు నువ్వు వస్తే నిన్ను సుఖ శాంతులతో దేవుడు నిలబెట్టునుగాక. ప్రతి ఒక్క అక్కర్లు అవసరతలు దేవాది దేవుడు తీర్చునుగాక. ఈ గతాన్ని విడిచిన వారు ఎవరంటే, ఒక తండ్రి ఉన్నాడు, ఆ తండ్రికి ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఆ యొక్క వాక్యాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు. లూకా రాసిన లూకా 15వ అధ్యాయము 21 వచనం చదవండి ఆయన. అప్పుడు కుమారుడు అతనితో, తండ్రి,
అతనితో, తండ్రి, నేను పరలోకమునకు
నేను పరలోకమునకు
విరోధముగాను
విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని.
నీ ఎదుటను పాపము చేసి తిని.
చాలు నాయన. మళ్ళా ఇంకొక మాటనైనా అందరూ ఏకాగ్రతగా చూడండి. గతాన్ని విడిచి దేవుణ్ణి చేరుకో అనే ఒక మాటని దేవుడు ఇక్కడ తప్పిపోయిన కుమారుడు గురించి మనకి తెలియజేస్తున్నాడు. అలాగే 24వ వచనం ఒకసారి చదువు నాయన.
ఈ నా కుమారుడు
ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెనని చెప్పాను.
చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెనని చెప్పెను.
అంతటా వారు సంతోషపడసాగిరి.
అంతటా వారు సంతోషపడసాగిరి. ఎవరు సంతోషపడసాగారు నాయన? ఎవరు సంతోషపడసాగారు? ఆడ ఏం లేదు తల్లి. ఒక తండ్రి ఉన్నాడు, ఆ తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. రెండో కుమారుడు ఏం చేశాడంటే, తండ్రి నా ఆస్తి నాకు ఇచ్చేస్తే ఆ ఆస్తిని మూట కట్టుకొని, ఆ డబ్బును మూట కట్టుకొని, ఆ ధనమును మూట కట్టుకొని నేను వెళ్ళిపోతాను, మీకు అందకుండా దూరంగా వెళ్ళిపోతానని ధిక్కరించి తండ్రిని ఎదిరించి అన్నదమ్ముడు మాట వినకుండా దూరంగా వెళ్ళిపోయి ఆ ధనమునంతా తీసుకుని వెళ్ళాడు. తండ్రి కూడా ఏం చేశాడు? ఆస్తిని పంచి రెండో కుమారుడికి ఎంతైతే కావాలో అంత ఇచ్చి పంపించేశాడు. కుమారుడు వెళ్ళిన తర్వాత బాగుపడ్డాడా? బాగుపడ్డాడా? బాగుపడ్డాడు. మంచి వాటి కోసం ఉపయోగించాడా ధనాన్ని? ఉపయోగించలా. పేకాటకి, తర్వాత అనుకోని పనులకి వాడాడు. ధనమంతా అయిపోయింది. ఈరోజు అంటూ ఉన్నాడు, దేవుడు నీకు ఇచ్చిన యొక్క ధనాన్ని, దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని, దేవుడు నీకు కల్పించిన సమస్త అవకాశాన్ని నువ్వు జార విడుచుకుంటావా? విడుచుకుంటావా నాయనా? జార విడుచుకుంటావా? ఈరోజు దేవుడు అంటున్నాడు, నా బిడ్డలారా, నేను మీరు ఏది అడిగితే అది ఇస్తున్నప్పుడు మీరు దాన్ని జార విడుచుకోండి, విడచపెట్టకండి. సూచ తప్పకుండా వాక్యానుసారముగా నడిచి తండ్రికి లోబడిన పెద్ద కుమారుడు వలె ఉండండి అని తెలియజేస్తూ మళ్ళా రెండో కుమారుడంట వెళ్ళిపోయిన తర్వాత సమస్తం అన్ని పోగొట్టుకొని వచ్చిన తర్వాత అంటున్నాడు, రెండో కుమారుని ఏం చేసిన మళ్ళీ తల్లి అక్కున చేర్చుకున్నాడు. అక్కున చేర్చుకున్న తర్వాత ఆయన పొందుకున్న మేలు గురించి దేవుడు ఈరోజు తెలియపరుస్తున్నాడు. రెండో కుమారుడు ఏమైతే మేలులు పొందుకున్నాడో తండ్రి దగ్గరకు వచ్చిన తర్వాత ఒకటి కనికరమును పొందుకున్నాడు. ఏం పొందుకున్నాడు తల్లి? కనికరమును పొందుకున్నాడు. కరుణ, జాలి, కరుణ, దయ అన్ని కలగలిపి తండ్రి దగ్గరకు రాగానే ఏం చేశాడు తండ్రి? తోసివేశాడా? హక్కును చేర్చుకున్నాడా? కరుణ చూపించాడు. కరుణ గల తండ్రి కాబట్టి కరుణ చూపించి హక్కున చేర్చుకొని కరుణ పొందే విధముగా కుమారుని దగ్గరకు చేర్చుకొని కరుణ పొందేటట్టు చేశాడు. అదే మాట ఆడ 20 వచనంలో ఏమని తెలియజేస్తుంది చదువునైనా? 20 వచనంలో
వాడింకా
వాడింకా
దూరముగా ఉన్నప్పుడు
దూరముగా ఉన్నప్పుడు
తండ్రి వానిని చూచి
తండ్రి వారిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను.
కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను.
చాలైనా ఏం చేశాడు తల్లి? ఏం చేశాడు ఆయన? రెండో కుమారుడు వెళ్ళిపోయాడు, సమస్తము పోగొట్టుకున్నాడు. అన్ని పోయిన తర్వాత పందులో ఒక పొట్టులో ఆ పొట్టు తిన్నాడు. ఇక నా బ్రతుకు ఎందుకు వచ్చి అని అనుకున్నాడు. కానీ మళ్ళా బ్రతుకు మార్చుకోవాలని తండ్రి దగ్గరకు వచ్చిన తరువాత తండ్రి ఏం చేశాడు? కనికరం చూపిస్తున్నాడు. ఆ కనికరం ఎలా చూపిస్తున్నాడంటే, తండ్రి ఇక్కడ ఉండగానే బిడ్డ కాస్త దూరముగా ఉండగానే తండ్రి ఏం చేశాడు? గమనించాడు. ఏం చేశాడు తండ్రి? ఏం చేశాడు ఆయన? తండ్రి బిడ్డను గమనించాడు. అయ్యోడుగో దూరముగా నా బిడ్డ వస్తూ ఉన్నాడు. సేవకులకు చెబుతున్నాడు, ఆ పరిచర్య చేస్తున్న ఆ పరిచారకులకు చెబుతూ ఉన్నాడు, అక్కడ ఆ ఇంట్లో పని చేస్తున్న సమస్తాంగమును ఆ పని చేస్తున్న అందరికి చెబుతున్నాడు, అయ్యా అడుగో నా బిడ్డ వస్తున్నాడు, నా బిడ్డ వస్తున్నాడు, ఆ బిడ్డను పిలవండి, లేదంటే నేనే ఆ బిడ్డ దగ్గరకు వెళ్తానని చెప్పి ఆ తండ్రి ఏం చేశాడంటే ఆతృతగా తన యొక్క బిడ్డ దగ్గరకు దూరముగా ఉన్నప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి అలాగా అక్కున చేర్చుకొని ముద్దు పెట్టుకొని కౌగలించుకున్నాడు. ఇదే విధముగా దేవుడు మన ప్రభు అయిన తండ్రి యేసు ప్రభువారు నువ్వు బాధలలో, కష్టాల్లో, దుఃఖములో, వేదనలో, సమస్తము నువ్వు ఏదైతే బాధపడుతున్నావో, నాకు ఎవరు సహాయం చేయట్లేదు అనుకున్నావో, ఎందుకు నా బ్రతుకు అనుకుంటున్నావో, నా జీవితం ఏంటి ఇలా వెళ్ళిపోతుంది అనుకున్నావో, అయినా సరే పర్వాలే, అక్కడ మాన్యువల్గా రియల్గా తండ్రి దగ్గరకు కుమారుడు వెళ్ళినట్టు, కుమారుడు దగ్గరకు వెళ్ళినట్టు ఈరోజు నువ్వు తండ్రి దగ్గరికి నువ్వు వెళ్ళాలంటే ప్రార్థనతో ఆయన నువ్వు హత్తుకొని ప్రార్థన చేసిన వాడిగా నువ్వు ఉంటే దేవుడు నీ యందు కనికరము చూపునుగాక. అటువంటి కనికరము నువ్వు పొందుకుందువుగాక. దేవుని యొక్క కరుణ, జాలి, దయ అన్ని నువ్వు పొందుకొని, నువ్వు పొందుకునేది కాక ఎదుటి వారికి నువ్వు కరుణ అనే దయను నువ్వు చూపుదువుగాక. రెండవ మాట అంటున్నాడు, రెండవ మాట, కుమారుడు ఏం చేశాడంటే ప్రేమను పొందుకున్నాడు. ఏం పొందుకున్నాడు తల్లి? ప్రేమను పొందుకున్నాడా లేదా? సమస్తం పోగొట్టుకున్నాడు, అన్నీ అయిపోయినాయి. లాస్ట్కి తండ్రి దగ్గరికి రాగానే తండ్రి ఏం చేశాడు? ప్రేమను చూపించాడా, ద్వేషము చూపించాడా, దూరము పెట్టాడా? ఏం పెట్టాడు తల్లి? ఏం చేశాడు? దగ్గరికి చేర్చుకొని ప్రేమను చూపించి ఆ యొక్క కోడి తన పిల్లలను ఎలాగైతే తన యొక్క రెక్కల చాటు కోడి పిల్లలు దాచిపెట్టుకుంటుందో, తల్లి తన బిడ్డను ఎలాగైతే తన యొక్క ఒడిలో దాచిపెట్టుకుంటుందో, తండ్రి కూడా బిడ్డ చేసిన తప్పును సరిదిద్ది బిడ్డను హక్కును చేర్చుకొని ప్రేమ అనురాగాలు పంచాడు. అటువంటి ప్రేమ అనురాగం కావాలా? కావాలైనా ప్రేమ అనురాగం కావాలి నీకు? అటువంటి ప్రేమ అనురాగం కావాలంటే ఒకరే ఒకరి దగ్గర నీకు కలుగును. ఆయనే నిజమైన దేవుడు, సత్యవంతుడు, ధవల వర్ణుడు, ప్రేమ పూర్ణుడైన మన యేసు ప్రభువారు దగ్గర నీకు దొరుకును గాక. అటువంటి ప్రేమ నువ్వు పొందుకోవాలంటే ఒకసారి ఆయనను మేలుకరంగా నువ్వు ఆయన వైపు నువ్వు చూచుదువు గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మూడవ మాటనైనా ప్రశస్త వస్త్రమును ఆయన పొందుకున్నాడు. ఏం పొందుకున్నాడు తల్లి? మూడవ మాట తల్లి, ప్రశస్త వస్త్రమును పొందుకున్నాడు. ప్రశస్త వస్త్రమును ఎలా పొందుకున్నాడంటే ఆ ప్రవర్తనను ఏం చేశాడు? చెడు ప్రవర్తనను విడిచిపెట్టి మంచి ప్రవర్తన కలిగిన వాడు గనుక తండ్రి దగ్గరికి రాగానే గత ప్రవర్తన విడిచిపెట్టి మంచి ప్రవర్తన కలిగిన వాడుగా తండ్రి దగ్గరికి రాగానే ఏం చేశాడు? మంచి నీతిపరుడుగా నా బిడ్డ ఉంటాడు. ఇంకా నా బిడ్డ తప్పితే, నేను తప్పితే ఇంకెవరు హక్కును చేర్చుకుంటారు? ఒకవేళ నేను ఈరోజు నా కుమారుని తోసి వేస్తే, నెట్టి వేస్తే వాడు బ్రతికేమవుతుందో. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు కూడా బిడ్డల గురించి ప్రాధేయపడిన దాఖలాలు. అయ్యా నా బిడ్డ బాగా చదువుకోవాలి, నా బిడ్డ ఉన్నత శిఖరాల వైపు వెళ్ళాలి, నా బిడ్డ నలుగురిలో నాకు, నా కుటుంబానికి, నా ఊరికి అందరికీ మంచి పేరు తేవాలని తల్లిదండ్రులు ఏ విధంగా అయితే ఆశ కలిగి ఉన్నారో అదే విధంగా తప్పిపోయిన కుమారులు తండ్రి కూడా ఏం చేశాడు? ఆ బిడ్డని హక్కును చేర్చుకొని ప్రశస్త వస్త్రమును ఆ బిడ్డ మీద కప్పి ఆ బిడ్డని దీవించి ఆశీర్వదించాడు. అటువంటి నువ్వు దీవెనలను, ఆశీర్వాదాలు ఆ తప్పిపోయిన కుమారుడు వలె నువ్వు పొందుకోవాలంటే నువ్వు మంచి ప్రవర్తన కలిగిన వాడివైతే, నీతి నిజాయితీగా నువ్వు బ్రతికిన వాడివైతే, యేసు ప్రభువారి యొక్క ఆలోచనల ప్రకారంగా నువ్వు నడిచినట్లయితే దేవుడు నీకు సమస్తము నీకు కలుగజేయునుగాక. నువ్వు నడిచే నడవడికలో ఎదుటి వారు కూడా ఏం చేయాలి? అదే నడవడికలో నడిచేవారుగా ఉండాలని అయినా కూడా నేను అంటూ ఉన్నాను. ఎందుకంటే సమయం ఉన్నప్పుడే ఆయన పని చేయండి అని నేను మిమ్మల్ని ఆశపడుతూ ఉన్నాను. సమయం ఉన్నప్పుడే మీరు ఆ ఆదివారం దినమున మందిరంకి రండి. సమయం ఉన్నప్పుడే దేవుని యొక్క సేవకు ఏ రోజైతే కూడికలు పలానా రోజు పలానా రోజు అంటదో ఆ రోజు మీరు మ్యాక్సిమము 99% మీరు వచ్చే విధముగా పాలు పంచుకోండి. ఎందుకంటే సమయము పోయిన సమయం అలా వస్తుందైనా వస్తుంది తల్లి నేను రాదు. కానీ దేవుని యొక్క ప్రణాళికలు లేదు. కానీ దేవుడు అప్పుడు ఎన్ని గుర్తొస్తున్నప్పుడు నాకు అయ్యా నీ సేవ తప్పదు నాకు. ఆనాడు అపోస్తులు 12 మంది శిష్యులు ఎలాగైతే అన్ని సమస్తములు వదులుకొని దేవుని యొక్క విషయములను ప్రకటించారో, సర్వలోకమునకు వెళ్ళి సువార్త ఎలా ప్రకటించారో అదే పని నాకు కల్పించావయ్యా, కల్పించినందుకు అనుకొని ఒక్కోసారి అవన్నీ మళ్ళీ తుడిచిపెట్టుకొని ఆయన సేవ చేసుకుంటూ వస్తాం. మూడవదిగా ఎంతలి ప్రశస్త వస్త్రమును ఏం చేసాడో పొందుకున్నాడు. ఎవరో ఆ కుమారుడు. ఆ ప్రశస్త వస్త్రమును పొందుకున్నప్పుడు ఏం జరిగిందంటే ఆ కుమారుడికి సువర్తమానముగా తెలియజేశాడు. ఆ ప్రశస్త వస్త్రమును ఎలా పొందుకున్నాడంటే ఆ బిడ్డ రాగానే ఆ ప్రశస్త వస్త్రమును ఆ బిడ్డ వైపు కప్పగానే ఆహ్వానించబడేటట్టు, ఆ ఇంటిలోకి పిలిచేటట్టు సువర్తమానముగా మంచి వర్తమానముగా బిడ్డకి తెలియజేశాడు. ఎందుకంటే గతంలో ఆ బిడ్డ చేసిన పనులన్నీ తండ్రి ఏం చేశాడు? మరిచిపోయాడు. ఈరోజు కూడా నువ్వు గతాన్ని అన్నింటిని మరిచిపోయి ఈ క్షణం నుంచి ఈ రోజు నుంచి దేవుని హక్కును నువ్వు చేర్చుకొని ఆయన ఇచ్చిన తెల్లని వస్త్రము వలె నువ్వు దగదగ మెరిసిపోదుగాక. లాస్ట్ టైంలో మన దైవసేవకులు ఏం చెప్పారు తల్లి? మన వాళ్ళు వీలైనంత వరకు తెల్లని వస్త్రములు ధరించుకోవాలి. అదే మాటగా తెల్లని వస్త్రములు మీరు ధరించుకునే వారిగా మీ యొక్క విషయంలో ప్రతి ఒక్క విషయంలో దేవుడు డాగులు మచ్చలు లేకుండా మీ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. అలాగే దాని కింద ఇంకొక మాట చెప్తూ ఉన్నాడు ఆయన. ఇంకొక మాట ఏంటంటే ఉంగరమును పొందుకున్నాడు. ఈ ఉంగరమును ఎలా పొందుకున్నాడో నాయన 22వ వచనం ఒకసారి చదువుతాను. అదే
అయితే తండ్రి తన దాసులను చూచి
అయితే తండ్రి తన దాసులను తీసి
ప్రశస్త వస్త్రములు త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి పాదములకు తొడిగించి.
ప్రశస్త వస్త్రములు త్వరగా తెండి, వీరికి కట్టండి, వీని చేతికి ఉంగరము పెట్టండి, పాదములకు చెప్పులు తొడిగించండి చాలైనా. ఏం చేశాడు తండ్రి? ఏం చేశాడు ఆయన ఆ బిడ్డకి? ఏం చేశాడు? ఆ దాసులు చెప్తున్నాడు, అయ్యా నా బిడ్డ వచ్చాడు, ఆ బిడ్డను బాగా స్నానము చేపించి చక్కగా తీర్చిదిద్ది అలంకరించి వస్త్రములు తొడిగించి నా బిడ్డకి ఉంగరమును తొడిగించండి అయ్యా. ఉంగరము అనేది అధికార సూచనగా తెలపబడుతుంది. ఏ సూచనగా తల్లి? అధికార సూచనగా. ఆ ఉంగరం అనేది ఆ బిడ్డకి అందిగానే, ఆ ఉంగరమును ధరించుకోగానే ఆ బిడ్డ అధికారమును పొందిన వాడిగా ఉన్నాడు. గతములో ఆ బిడ్డ రెండో కుమారుడు, తప్పిపోయిన కుమారుడు గతములో ఎలా వైభవముగా ఉన్నాడో, ఎలా హక్కు కలిగి ఉన్నాడో, ఏ అధికారమును కలిగి ఉన్నాడో, అదే అధికారాన్ని ఆ ఉంగరం ఇచ్చి ఆ అధికారాన్ని, పూర్వపు వైభవాన్ని ఆ తండ్రి కల్పించాడు లేదు తల్లి? కల్పించాడు లేదా? అదే ఉంగరాన్ని దేవుడు నీకు కల్పించును గాక. అదే అధికారం నీకు ఇచ్చును గాక. అదే నీకు దేవుడు నీకు కల్పించినప్పుడు నువ్వు కూడా దాన్ని త్రుటిల్లనివ్వకుండా, జారకుండా ఆయనను పట్టుకొందువుగాక. అటువంటి అధికారమును పొందుకొని ఆయన ఒక నడవడికలో నువ్వు నడుచుకుందుగాక. అలా నడుచుకుంటావు నాయన, దేవుడు యొక్క అధికారము నువ్వు పొందుకోగలుగుతావు. పొందుకున్న వాళ్ళకి ఒకసారి చప్పట్లు కొట్టండి. మేము పొందుకుంటాము అన్నవాళ్ళు. తర్వాత నేను ఆరో మాట, విందును పొందుకున్నాడు. ఏనా విందు కలిగేటట్టు చేశాడు తండ్రి. ఏం చేశాడు? కుమారుడు రాగానే ఏం చేశాడు? విందును ఏర్పాటు చేశాడు. ఆ విందు అనేది ఎలా ఏర్పాటు చేశాడంటే, ఆ యొక్క లేత దూడను వధించి మాంసమును తయారు చేసి, ఆ యొక్క ఫుడ్స్ మొత్తము పలహారాలు తయారు చేసి, ఆహారమును తయారు చేసి విందును ఏర్పాటు చేశాడు. ఎందుకు ఏర్పాటు చేశాడు? తన కుమారుడు, తప్పిపోయిన కుమారుడు మళ్ళా తిరిగి వచ్చాడని సంతోషం. అప్పుడే పెద్ద కుమారుడు వచ్చాడు. పెద్ద కుమారుడు రాగానే ఏం చేశాడు తెలుసా? తండ్రి, తండ్రి, నీ యొక్క రెండో కుమారుడు ధనమంతా తీసుకెళ్లి విచ్చలవిడిగా పేకాటలోను వేశ్యలతోనూ ఎక్కడైతే ఖర్చు పెట్టకూడదో వాటిల్లో అన్నిటిలో ఖర్చు పెట్టి, ఈ యొక్క ధనమునంతా ఖర్చు పెట్టి, సమయానంతా వృధా చేసుకొని, సమస్తము పోగొట్టుకొని తిరిగి వస్తే నువ్వు విందు చేస్తావా? వస్త్రములు ధరిస్తావా? ఉంగరములు తొడిగిస్తావా? కనికరములు చూపిస్తావా? ప్రేమను చూపిస్తావా? నేను నిన్ను వెంట ఉన్నాను కదా, నేను నమ్ముకొని నేను ఉన్నాను కదా, పెద్ద కుమారుడైన నేను పట్టుకొని ఉన్నాను కదా, నీ వెంట ఉన్నాను కదా. అయినా నేను నీ అమ్మిడి ఉన్నా కూడా ఏ రోజు కూడా నన్ను పిలిచి, నా స్నేహితులను పిలిచి కనీసం మేకను కూడా నువ్వు వధించలేదు. ఏంది తండ్రి అని తండ్రిని అడిగాడు పెద్ద కుమారుడు. అప్పుడు ఏమన్నాడు తెలుసు తండ్రి? తల్లి ఏమన్నాడు తండ్రి? ఏమనంటే, బిడ్డ నువ్వు ఎప్పుడు నిరంతరం ఉండేవాడు, ఎప్పుడు నిరంతరం ఉండేవాడు, ఎప్పుడు నా దగ్గర ఉండేవాడు. నీ సమస్తము నువ్వు ఉంటే ఇంటిలో ఉన్న సమస్తము నీదే, నేను సంపాదించిన ఆస్తులు మొత్తం నీయే, నేను అనుభవించవలసిన మొత్తం నువ్వే అనుభవిస్తున్నావు కదా, నా అమ్మిడే ఉంటున్నావు కదా, నా బాగోగులు చూసుకుంటున్నావు కదా, ఇంటిలో ఉన్న ప్రతీది నువ్వు అనుభవిస్తూ ఉన్నావు కదా, నీకెందుకు ఇంకా కొరత? నువ్వెందుకు దిగులు పడుతున్నావు? నువ్వెందుకు దిగులు చింత యావత్తు భయ భ్రాంతులు పడుతున్నావు? ఈరోజు నీ తమ్ముడు వెళ్ళిపోయాడు నాయన. నీ తమ్ముడు వెళ్ళిన తర్వాత చనిపోయి ఉంటే, ఒకవేళ తమ్ముడు చనిపోయి ఉండి దూరముగా వెళ్ళి ఉండి తమ్ముడు మనకి ఈరోజు లేకుండా ఉంటే ఆనందం మనందరికీ మనకు వచ్చిన నాయన. మళ్ళా వచ్చిన నేను ఒక బిడ్డ ఒక ఇంట్లో చనిపోతే మళ్ళీ ఆనందం వస్తుంది నాయన. పెద్ద కుమారుడికి తెలియజేస్తున్నాడు, బిడ్డ, పెద్ద బిడ్డ, తమ్ముడు పోయాడు, తప్పించుకుని వెళ్ళిపోయాడు. ఒకవేళ మరణ పడకలో ఉండే సరే, మరణ అంచుల్లో ఉండే సరే, సమస్తములు పోగొట్టుకున్నా సరే, ఎవరైనా నీ తమ్ముడిని హత్య చేసి ఉంటే, ఎవరైనా నీ తమ్ముడు యొక్క ప్రాణమును తీసి ఉంటే, ఈరోజు నీ తమ్ముడు మన దగ్గర ఉండేవాడు కాదురా. ఎటో సంతోషంగా నీ తమ్ముడు నా కొడుకు రెండో కుమారుడు తిరిగి వచ్చాడు. వచ్చినప్పుడు సంతోషపడవలసిన సమయము కాదా లేదా అని తండ్రి ఏం చేశాడు? పెద్ద కుమారుని అడిగాడు. అప్పుడు హితబోధ అయినది. ఎవరికైంది? హితబోధి జ్ఞానోదయం పెద్ద కుమారుడికి అయ్యి అప్పుడు తిరిగి ఏం చేశాడు? ఆ విందులో పాల్గొని తండ్రితోనూ తమ్ముడితోనూ కలిసి మెలిసిన వాడిగా ఉన్నాడని దేవుని యొక్క వాక్యము మనకి తెలియజేస్తుంది. అటువంటి విందు అనే వాక్యమును ఈరోజు నువ్వు వింటున్నావు గనుక ఈ విందు అనే వాక్యమును నువ్వు వినాలి. ఎందుకంటే ఆ రోజు ఆ విందును ఏర్పాటు చేశాడు కాబట్టి ఆ యొక్క తండ్రి బిడ్డలు యొక్క విషయంలో పనిచేస్తున్న ఆ సంస్థలో, ఆ కుటుంబంలో పనిచేస్తున్న పరిచారకులు అందరూ కలిసి ఆ తేనెటి విందును తిని సంతోషపడ్డారు గనుక ఈరోజు నువ్వు విందు అనే వాక్యమును నువ్వు వినాలని, ఆ వాక్యానుసారముగా నువ్వు నడుచుకోవాలని, గతాన్ని విడిచి పెట్టాలని నూతన సంవత్సరంలో నువ్వు అడుగు పెడుతున్నప్పుడు గతమును మర్చిపో, సంతోషముగా ఉండు. దేవుడు నీ యొద్దకు రావాలంటే, ఆయన దరి చేరాలంటే నువ్వేం చేయాలైనా సమస్తమును పాత రోతను విడిచిపెట్టి దేవుణ్ణి వెంటాడుదువుగాక. దేవుని వెంటాడే వారు మీరైతే దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అలాగే లాస్ట్కి అంటున్నాడు, నూతన జననముగా నూతనముగా పుట్టేవాడుగా కలిగేటట్టు ఆ యొక్క మేలును పొందుకున్నాడు కుమారుడు. ఆ యొక్క రెండో కుమారుడు ఏం చేసినట్టంటే నూతన జన్మగా. ఆ యొక్క 24 వచనం ఒకసారి చదువుతల్లి. అది 24 వచనం.
ఈ నా కుమారుడు
ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి
చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికినని చెప్పెను.
దొరికానని చెప్పాను. చాలు నాయన. ఏం చేశాడు నాయనా? నూతన జీవమును ఆ బిడ్డ పొందుకున్నాడు. నూతన జీవమును ఎలా పొందుకున్నాడంటే పాత జీవితాన్ని విడిచిపెట్టాడు గనుక నూతన జీవమును పొందుకోగలిగాడు. ఒకవేళ దేవుని యొక్క నడవడికలో నువ్వు ఒకవేళ తప్పిపోతూ ఉన్నా సరే, ఒకవేళ నీలో చిన్న చితక విషయంలో ఏదో జారుతున్నావేమో, అయ్యా తండ్రి నా యొక్క విషయముల నుండి నువ్వు నన్ను క్షమించయ్యా, నేను వాటిని వీటిని ఏదైతే నీకు విడ్డూరముగా నడుస్తున్నానో, ఏదైతే నువ్వు చేయకూడదని పనులు నేను చేస్తున్నానో వాటిని విడిచిపెట్టే వాడిగా నన్ను చేయి, నూతనముగా నన్ను తీర్చిదిద్దు తండ్రి. బాప్తిసము పొందుకున్న తర్వాత గత పాపాన్ని ఎలాగైతే విడిచిపెట్టుకొని నూతన జన్మించే వాడిగా నువ్వు ఎలాగైతే ఉంటావో అలాగా ఉండాలని, నూతన జీవమును నువ్వు పొందుకోవాలని, నూతన సృష్టిలో ఆయన యందు నువ్వు కలిగి ఉన్నవాడి అవ్వాలని దేవుని యొక్క ప్రయాస అంటున్నాడు. తప్పిపోయిన కుమారుడు మళ్ళా బ్రతికాడు. చావవలసిన బిడ్డ బ్రతికి మళ్ళా వచ్చాడు. ఆ బిడ్డ మళ్ళా నా దగ్గరికి రాగానే ఇదిగో అందరిని పిలిచి నేను తేనెటి విందును, గొప్ప విందును నేను ఇచ్చి అందరినీ ఆనంద భరితులుగా ఎలాగైతే నేను చేశానో, ఈరోజు మన అందరము కూడుకొని ఇక్కడ ఆయన మనం ఏం చేస్తున్నాము? స్తుతిస్తున్నాము లేదా? స్తుతిస్తున్నాము లేదా? స్తుతించే వారముగా మనం ఉండాము గనుక, ఆయన యొక్క నడవడికలో మనం నడిచే వారిము గనుక, నూతన సృష్టి కలిగిన వారిగా మనం ఉండే విధముగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. నూతన జీవము కలిగే వారిముగా మనం ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఒకవేళ ఒకటి అర తప్పులు నువ్వు చేసేవాడివైతే ఈ రోజు నుంచి నువ్వు ఒప్పుకో. ఈ యొక్క పాత సంవత్సరములో నువ్వు ఒప్పుకో. తండ్రి, ఈ సంవత్సరంలో నేను నా యొక్క పాపములు నేను ఒప్పుకుంటున్నానయ్యా. నా పాపముల నుంచి నన్ను విడిచిపెట్టు. నా యొక్క బాధలు కష్టముల నుంచి నన్ను విడిచిపెట్టు. నేను నైనా పలానది అడుగుతూ ఉన్నాను. నా యొక్క నూతన జీవముగా నేను ఉండాలంటే నాలో ఏమైనా లోపములు ఉంటే నన్ను సరిదిద్దయ్యా, నన్ను చక్కదిద్దయ్యా, నీ వైపు నడిచేవాడిగా నన్ను చేయి తండ్రి. గతాన్ని విడిచిపెట్టేస్తాను ఈ రోజు నుంచి. నిన్ను నేను చేరుకుంటాను. మొట్టమొదటిగా నువ్వు చెప్పినట్టు తండ్రి, ఆ తప్పిపోయిన కుమారుని ఫస్టునైనా ఆ బిడ్డని ఎలాగైతే హక్కును చేర్చుకున్నావో నాయన, ఫస్ట్గా నాయన తండ్రి నువ్వు నాయన కనికరమును చూపించావు. రెండో కుమారుడు ఫస్ట్ ఏం చూపించాడు తల్లి? సరేనా? కనికరమును చూపించాడు. ఆ కనికరమును తప్పిపోయిన కుమారుడు పొందుకున్నాడు. రెండవదిగా ప్రేమను తండ్రి ఆ కొడుకు పంచాడు. ఆ కొడుకు ఆ ప్రేమను పొందుకున్న వాడిగా ఉన్నాడు. ఈరోజు నువ్వు కూడా దేవుని యొక్క కనికరము నువ్వు పొందుకొని ఆయన ప్రేమ అనురాగ కటాక్షములు నువ్వు పొందుకోవాలని, మూడవదిగా ఆయన ఇచ్చే ఉంగరము అనే అస్త్రము నువ్వు పొందుకోవాలని, అలాగే ఆయన ఏదైతే నీకు జోడిస్తాడో ఆ యొక్క నువ్వు జోడించుకునేవాడిగా కుమారుని పిలిచిన తర్వాత ఏం చేశాడు? ఆదరా బదరా కుమారుడు రాగానే చెప్పులు తొడిగాడు తండ్రి. నా బిడ్డ ఒకవేళ ఇప్పుడు వరకు ముళ్ళల్లో నడిచాడేమో, రాళ్ళల్లో నడిచాడేమో, ఇక నుంచి ఆ పాదములు నలగకూడదు, ఇంకా ఆ పాదములు సుది మెత్తముగా ఉన్న పాదములు ఏ రాయి తగలకూడదు, ఏ ముళ్ళు తగలకూడదు అని చెప్పులు కూడా తండ్రి తీసుకుని వెళ్ళి ఆ బిడ్డకి తగిలించాడు. ఈరోజు తండ్రి కూడా నిన్ను అంటున్నాడు, నా బిడ్డలారా, బాధ అనే ముళ్ళు నీలో ఉన్నదా? కష్టం అనే ముళ్ళు నీలో ఉన్నదా? నువ్వు ఏమి నా పరిస్థితి అని దిగులు పడి యాతన పడి నువ్వు ఉంటున్నావా? దేవుడు నీకు ఏదైతే నీకు ఇస్తే అది ధరించేటట్టు చేస్తాడో అది నువ్వు తొలగించుకొని చక్కగా ఆయన వైపు నడుస్తావని ఆశ కలిగిన ప్రాణముతో దేవుడు నిన్ను తృప్తి పరచబడునుగాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
అలాగా దేవుడు ఆ తండ్రికి ఉంగరం అనే ఆ బిడ్డకు తగిలించి అధికారమును కలగబెట్టి విందు అనే వాక్యమును ఆ బిడ్డకి, ఆ యొక్క కుటుంబంలో ఉన్న పరిచర్యకులు, ఆ యొక్క ఇద్దరు బిడ్డలు ఎలాగైతే హిందూ అనే వాక్యమును వాళ్ళు పొందుకున్నారో, ఈరోజు కూడా నువ్వు హిందూ అనే వాక్యము నువ్వు పొందుకోవాలని, నూతన జీవము నువ్వు కలిగే వాడిగా నువ్వు ఉండాలని ఆశ కలిగిన ప్రాణముతో దేవుడు నీ యొక్క ఈ వాక్యము నీకు తెలియపరిచాడు. నువ్వు ఇలాగ అన్ని అంశములు నువ్వు లోబడిన వాడిగా నువ్వు ఉంటావా? లోబడిన వాడిగా నువ్వు ఉండాలని ఆశ కలిగిన ప్రాణముతో దేవుడు నిన్ను తీర్చిదిద్ది సమస్తము నీకు కలగజేయునుగాక. అలాగా ఆశ కలిగిన ప్రాణంతో నువ్వు ఉంటావని దేవుడు ఇప్పటి నుంచి వచ్చే సంవత్సరం లోపల ఏ యొక్క విషయంలో నువ్వు బాధపడకూడదు. నీవు ఏదైతే అడుగుతావో, దైవ సేవకుల ద్వారా ఏదైతే ప్రార్థన చేయించుకుంటావో అన్నీ నీకు దేవుడు కల్పించి ఆశీర్వదించి నేను ఈ యొక్క గ్రామంలో అయితే కానీ, నీ కుటుంబంలో అయితే కానీ, మన రెండు సంఘాలలో మంచి పేరు ప్రఖ్యాతులు నువ్వును, నీ కుటుంబమును, మన సంఘ పెద్దలు అందరూ, మన విశ్వాసులు అందరూ మేలులు పొందుకునే వారుగా ఉండదురుగాక.